అదే.
అమ్మ కొంతమంది చాలా ధారాళంగా మాట్లాడుతూ ఉంటారు కదా, అంటే వాళ్ళకి విశుద్ధి చక్రం చాలా బాగా పనిచేస్తున్నట్టు అమ్మ.
విశుద్ధి చక్రంగా ఫస్ట్ ఏంటి అంటే అంత ధారాళంగా మాట్లాడాలి అంటే ఫస్ట్ మూలాధార చక్రం బాగుండాలి.
హుహు.
మూలాధార చక్రంలో ఏంటి అంటే పర అనే వాక్ ఉంటుంది.
హ్మ్.
ఆ పరావాక్ ఏంటి అంటే కాన్ఫిడెంట్గా ఫ్లో ఆఫ్ ఎనర్జీ అన్నదాన్ని ఇస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇంకా రెండో వాక్కు పశ్యంతి వాక్కు అనేది మణిపూర్ చక్రం.
హ్మ్.
ఇది ఓపెన్ అయితే ఏమవుతుంది అంటే పశ్యంతి వాక్కు ద్వారా చాలా వరకు అసలు నేను అంటే శరీరం కాదు, నేను అంటే లోపల ఉన్నది అని ఈ శరీరానికి సంబంధించిన అనవసరమైన గొప్పలు చూడండి, చాలామంది గొప్పలు ఎక్కువ చెప్పేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ గొప్పలన్నీ తగ్గుతాయి. అంటే మన లిమిటేషన్స్ ఏంటి అన్నది మనకు అర్థమవుతుంది.
మనకు తెలుస్తా.
అర్థం అవడం ద్వారా ఎనర్జీ అన్నది పెరుగుతుంది. ఎప్పుడైతే ఎనర్జీ పెరిగిందో ఇంకెక్కడా కూడా ఏముండవు అంటే బ్రేక్స్ ఉండవు.
హ్మ్.
ఎందుకంటే వాయిస్లో ఎప్పుడు బ్రేక్ ఉండకూడదు. చాలామంది ఏంటి చూడండి, కట్ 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 అని మాట్లాడతారు.
హ్మ్.
కాన్ఫిడెన్స్గా బ్రేక్ లేకుండా మాట్లాడాలి ఒక వాయిస్, అంటే ఫ్లో ఆఫ్ ఎనర్జీ రావాలి.
హ్మ్.
ఆ ఫ్లో ఆఫ్ ఎనర్జీ అన్నది పశ్యంతి వాక్కులో ఉంటుంది. ఇంకా మధ్యమ వాక్కు అది ఏంటంటే అనాహత చక్రంలో ఉంటుంది. ఈ వాక్ ఏంటి అంటే ఎప్పుడైతే అష్టపాసాలు ఉన్నాయో అప్పుడు ఏమవుతుందో ఏమవుతుంది, మనం చెప్పాలనుకున్న దాన్ని చెప్పకుండా ఆపేయడం ద్వారా కటువుగా మాట్లాడతాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను, అది చెప్పలేకపోతున్నాను.
హ్మ్.
అప్పుడు ఏమవుతుంది, ఎమోషన్ వచ్చేస్తుంది. సో ఇక్కడ అనాహత చక్రం ఎప్పుడైతే బ్యాలెన్స్ అయిందో ఆ ఎమోషన్ పోయి మృదుత్వం వస్తుంది మాటలో. అప్పుడు మృదుత్వం వచ్చిన తర్వాత ఈ వైఖరి వాక్లో ఎప్పుడైతే ఐడెంటిటీ అన్నది పోతుందో అప్పుడు నిజంగా చెప్పాలి అంటే ఆ ఫ్లో ఆఫ్ ఎనర్జెటిక్ వాయిస్ అన్నది వస్తుంది.
హ్మ్.
లేకపోతే ఏమవుతుంది అని అంటే చాలామంది ఏంటో తెలుసా, వాళ్ళకి ఇది అలవాటు ఉంది, లేకపోతే ఇలా చేయడం ఉంది, లేకపోతే ఇందువల్ల వాళ్ళు బాగా మాట్లాడుతున్నారు, వాళ్ళు ఎప్పటి నుంచో స్పీచ్లు ఇస్తున్నారు.
హ్మ్. అదే సరస్వతి పుత్రులు అందుకే మాట్లాడగలుగుతున్నారు.
ఈ సరస్వతి పుత్రులు అవ్వాలన్నా ఈ నాలుగు వాక్కులు లోపల శుద్ధిగా ఉంటేనే ఆ సరస్వతీదేవి గొంతులోంచి పలుకుతుంది.
హ్మ్.
ఆ సరస్వతీదేవి పలకాలంటే మళ్ళీ ఆజ్ఞాచక్రం మంచిగా ఉండాలి.
హ్మ్.
ఎందుకు అంటే ఇక్కడ వరకు ఏంటి అంటే మన ఫ్లో ఆఫ్ ఎనర్జీ అంటే చాలా బాగోవడానికి ఈ వాక్కులు నాలుగు ఉపయోగపడితే, మనకి నాలెడ్జ్ అన్నది పెరగాలి అంటే మాత్రం తప్పకుండా ఆజ్ఞాచక్రం.
హ్మ్.
ఎందుకంటే బుద్ధి ఇవన్నీ బాగున్నా బుద్ధి బాగోలేదనుకోండి, అప్పుడు మనం ఏం చేస్తూ ఉంటాం ఎప్పుడూను, ఆ బుద్ధి బాగోకపోతే అవతల వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆజ్ఞాచక్రం గురించి చెప్పుకోవడం మొదలు పెడితే ఇక్కడికి వచ్చేసరికి ఆజ్ఞాచక్రంలో ఏంటి అంటే బుద్ధి, ఆ బుద్ధి వక్రంగా ఉందనుకోండి.
హ్మ్. హ్మ్.
వక్రంగా అంటే ఏంటంటే ఇప్పుడు వీళ్ళకి చెప్పేశాను అనుకో, సపోజు వీళ్ళు ఏమైనా ఎందుకు అడుగుతున్నారు వీళ్ళు ఇలాంటి క్వశ్చన్స్, ఇలాంటివన్నీ ఆలోచించామనుకోండి, అప్పుడు చెప్పడానికి ఏమవుతుంది, మనకు తెలుసున్నది కూడా మనం ఆపేస్తూ ఉంటాం ప్రతిసారి.
హ్మ్. హ్మ్. అవును.
కానీ అదే బుద్ధి కనుక ఏంటంటే అది నేను ఒకటే, మా ఇద్దరి వల్ల ప్రపంచానికి ఏం ఉపయోగం ఉందో, లేకపోతే మన ఇద్దరమే ఎందుకు కలవాలి అసలు, ఈ సృష్టిలో బోల్డు మంది ఉన్నారు కదా, ఎంతమంది ఉండగా మనమే ఎందుకు కలుస్తాం అంటే కొంతమంది అంటే ఈ సృష్టి మొత్తం బోల్డు మంది ఉండొచ్చు, కానీ చాలా కొంతమందిమే కలుస్తాం కదా.
హ్మ్. హ్మ్. అవునమ్మా. హ్మ్. అవును.
అది శారీరక లిమిటేషన్ అనుకోండి, ఏదైనా అనుకోండి, కానీ ఆ లిమిటేషన్ అయినా మనమే ఎందుకు కలిసాం?
హ్మ్. హ్మ్.
ఇంకెవరితో కలవచ్చు కదా, నా లిమిటేషన్ ఇంకో లిమిటేషన్తో కలవచ్చు కదా.
ఆ! హ్మ్.
అంటే ఈ ఇద్దరే ఎందుకు కలుస్తున్నారు, లేదా ఇంకో ఇద్దరు ఎవరు కలిసినా వాళ్ళే ఎందుకు మన లైఫ్లోకి వస్తున్నారు అంటే వాళ్ళు నేను చేసి కలిసి చేసే పని ఏదో ఉంది ఈ భూమి మీద, అందుకే కలుస్తున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కనుక అర్థమైందనుకో ఇంక బుద్ధి ఏమీ తప్పుగా పనిచేయదు.
హ్మ్.
నాతో ఎవరు కలిసినా సరే వాళ్ళు నాకేదో నేర్పించడానికైనా కలుస్తున్నారు, లేదా నా నుంచి ఏదైనా నేర్చుకోవడానికైనా కలుస్తున్నారు, అంతే.
హ్మ్. నేర్చుకోవడానికైనా. ఆ!
రెండే ఇక్కడ ఆప్షన్స్.
హ్మ్.
ఆ రెండిట్లో ఏదైనా మనకి బెస్టే కదా. నేను అనేది నేర్చుకుంటాను కదా, ఈ నేను అన్నది అక్కడ నేర్చుకుంటుంది కదా.
ఆ! అవునమ్మా. హ్మ్.
అప్పుడు అది మనకి ఆజ్ఞాచక్రంలో అర్థమవుతుంది. అది అర్థమవ్వాలి అంటే ఫస్ట్ ఏంటి అంటే ఆజ్ఞాచక్రం అన్నదానికి మనం వెళ్ళాలి అంటే ఈ విశుద్ధి చక్రంలో మనం ఏం చేస్తున్నాము అంటే ఇక్కడ దత్తాత్రేయుల వారికి మనం పూజ చేస్తాం. విశుద్ధి చక్రం దత్తాత్రేయుల వారు విశుద్ధి చక్రానికి దత్తాత్రేయుడు అధిపతి.
ఇప్పుడు విశుద్ధి చక్రానికి కూడా దత్తాత్రేయ గారు. ఆ! హ్మ్.
ఆయన గురువు అధిపతి అవడం వల్ల ఆయన ఆకాశతత్వంతో మనకి ఆకాశం ఎంత అంటే నిబ్బరంగా ఉంటుందో, ఎందుకు అంటే ఆకాశం ఎప్పుడు తొణకదు బెనకదు, అంత నిండు అంటే అంత నిబ్బరత్వం రావాలి మన వాయిస్లో.
హ్మ్. తొనకదు, బెనకదు. అవునమ్మా. ఆ! హ్మ్. హ్మ్.
అలా వస్తేనే విన్నవాళ్ళకి వినాలనిపిస్తుంది. మీరేదో గొప్ప వాళ్ళు అయితే ఎవరికి ఏం అవ్వదు.
హ్మ్.
అంటే ఏంటంటే చాలామంది మన ఎపీరియన్స్ అంటే ఫిజికల్గా చూడండి, కళ్ళో ముక్కో చెవిలో నోరో, ఇది ఫిజికల్ ఎపీరియన్స్.
హ్మ్. హ్మ్.
లేదనుకో బట్టలో ఆర్నమెంట్స్ ఇవన్నీ మనం పెట్టుకున్న ఎపీరియన్స్, లేదా హార్ట్, ఇవన్నీ బాగోవాలి అంటే మన దగ్గర ఏముండాలి అంటే ఒక శక్తి ఉండాలి కదా.
హ్మ్. అవునమ్మా. హ్మ్. హ్మ్.
మనం కమ్యూనికేషన్ స్కిల్ అంటే అర్థం ఏమిటి? మనకి లాంగ్వేజ్ బాగా వచ్చేసి అనుకో అందరికీ అర్థమవుతుందని.
హ్మ్.
మనం తెలుగులోనే కనుక కొన్ని వర్డ్స్ వాడామనుకోండి అసలు ఎవరికైనా అర్థమవుతుందా? ఎందుకంటే చాలా పదాలు అర్థమవని వాళ్ళు చాలామంది ఉంటారు.
గ్రాంధికం అయితే చాలా హ్మ్.
గ్రాంధికం అర్థమవుతుంది, ఎందుకంటే మీరు ఎంత సింపుల్గా చెప్తే ఆ శ్లోకాలు వాళ్ళే చదివేసుకోగలరు కదమ్మా, అవునా?
హ్మ్. హ్మ్. అవునమ్మా.
శ్రీమాత శ్రీ మహారాజ్ని వాళ్ళు తెలుగు ఇప్పుడు అన్ని లాంగ్వేజ్ల్లోనూ ఏ శ్లోకాలైనా ఉన్నాయి. చండీ అవ్వండి, అన్నపూర్ణాష్టకం అవ్వండి, లేకపోతే లలితా సహస్రం, ఖడ్గమాల, ఏది రాజరాజేశ్వరి అష్టకం, లేకపోతే శివ శివ సహస్రనామాలు ఏవైనా అన్ని భాషల్లోనూ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
తెలుగు, హిందీ, ఇంగ్లీష్, మీకు ఏ భాష వస్తే ఆ భాషలో చదువుకోవచ్చు.
హ్మ్.
చదువుకోవడం వాళ్ళే చదివేసుకుంటారు. కానీ దాన్ని ఎలా ఫీల్ అవ్వాలి, ఎలా భావించాలి అన్నది మనం అదే శ్లోకం చెప్పామనుకో వాళ్ళకి ఏమర్థమవుతుంది? ఎందుకంటే మన కమ్యూనికేషన్ ఎప్పుడు ఎంత సింపుల్గా ఉంటే అంత బాగా అందరికీ అర్థమవుతుంది, రీచ్ అవుతుంది.
ఎక్కువ మందికి కూడా రీచ్ అవుతుందమ్మా.
సింపుల్సిటీ డ్రెస్సింగు, ఈ నగలు వీటిల్లోనే కాదు, మాటలో కూడా ఉండాలి సింపుల్సిటీ.
మాటలో కూడా
మాటలో ఉంటేనే అవతల వాడికి అర్థమవుతుంది, లేకపోతే వాడే చదువుకోగలడు, చదువుకుని ఏం అర్థం అవకే కదా ఇలా అవుతుంది.
అబద్ధం అసలు అబద్ధం ఆడనోళ్ళు కొంతమంది ఉంటారమ్మా. వాళ్ళ నోటికి పవర్ ఎక్కువ ఉంటుందేమో అనిపిస్తుంది. అంటే వాళ్ళు ఏమన్నా జరుగుతుంది, కొంతమంది ఏమన్నా జరుగుతుంది, కొంతమంది ఎన్నన్నా జరగదు. అంటే అబద్ధం ఆడక ఆ విశుద్ధి చక్రానికి పవర్ ఎక్కువ ఉంటుంది అంటావా అమ్మ?
అబద్ధం ఆడని వాళ్ళు, నిజం మాట్లాడేవాళ్ళు ఎప్పుడూ కూడా ఎవరి చెడుని కోరుకోరు. ఫస్ట్ అంటే ఏంటంటే ఇంకోళ్ళకి చెడ్డ జరగాలి అని ఎప్పుడూ అనుకోరు వాళ్ళు. అందువల్ల వాళ్ళ మంచి మనసు ఏదైతే ఉందో దానివల్ల ఏమవుతుంది అంటే విశుద్ధి అంటే ఏంటంటే వాక్కులో శుద్ధి వస్తుంది.
శుద్ధి.
అందుకే దాన్ని వైఖరి వాక్కు. ఆ వైఖరి అంటే ఏంటంటే ఏదైతే వ్యక్తపరుస్తున్నామో ఆ వాక్కు. అందువల్ల ఏంటి అంటే వాళ్ళు ఎప్పుడు అబద్ధంగా ఉండరో, వాళ్ళు ఏమన్నా నిజమైపోతుంది,
అందుకే పిల్లలు ఏదన్నా అన్నా జరుగుతుంది అంటారు.
జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళకి ప్యూరిటీ, ఆ ప్యూరిటీ వల్లే జరుగుతుంది అంతే. ఇంకా అక్కడ అంతకంటే ఇంకేం లేదు. మన గొంతులో ఆ ప్యూరిటీ ఉంటే తప్పకుండా జరిగిపోతుంది. దానివల్ల ఇంకెవరికి ఇబ్బంది కూడా లేదు. అంటే ఎవరు ఎవరిని ఏమీ బాధ పెట్టాం. నిజంగా కూడా విశుద్ధి చక్రం ఓపెన్ అయిన వాడు ఎప్పుడు ఇంకోళ్ళని ఇబ్బంది పెట్టాలని ట్రై చేయరు. ఇంకా ఏమైనా వాడికి వాడి గురించి వాడికి ఏదన్నా చెడు జరుగుతుందని తెలిసిందనుకోండి, ఏమవుతుంది ఏమవుతుందంటే వాళ్ళు చెప్పరు. కానీ వాళ్ళకి అది జరగకుండా ఉండడానికి వీళ్ళు ఏం హెల్ప్ చేయగలరో అది చేస్తారు వాళ్ళకి తెలియకుండా. అప్పుడు వాళ్ళకి మంచిదే కదా జరుగుతుంది.
అవునమ్మా.
అంటే ఏంటి అంటే ఎప్పుడు చెడును కోరుకోరు. నోట్లోంచి అవతల వాళ్ళకి చెడ్డ జరగాలి అని వస్తుంది అంటే అది మంచి కాదు. ఎందుకు అంటే ఎప్పుడైనా వాళ్ళకి చెడు జరుగుతుంది అని మనకు అర్థమవుతుంది. అర్థమైనాడు ఎందుకంటే అందరికీ డిఫరెంట్ డిఫరెంట్ పనులు, కర్మల వల్ల మంచి చెడు జరగచ్చు. అది వాళ్ళు తట్టుకోలేరేమో అనిపించినప్పుడు మనమే వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు మనకున్న శక్తితో. అది నేర్చుకుంటాం మనం విశుద్ధి చక్రంలో.
బీజాక్షరాలు ఏంటమ్మా విశుద్ధి?
ఇక్కడ ఏమవుతుంది, సమ్ అనే హమ్ అనే బీజాక్షరం ఇక్కడ హమ్.
హం.
ఈ హమ్ అనే బీజాక్షరంతో మనం ఏం చేస్తాము, హమ్ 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 అని అనుకోవచ్చు. లేకపోతే దత్తాత్రేయ మంత్రం ధమ్ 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 అని కూడా చెప్పుకోవచ్చు. ఈ ధమ్ అని ఎంత బాగా చెప్పుకుంటామో నిజంగా అంటే ఫిజికల్గా ఇప్పుడు చెప్పిన అబద్ధాలు ఇవే కాకుండా నార్మల్గా వ్యసనాలు ఉండి అవి మానుకోలేము అంటే ఆ వ్యసనాలకు బానిసలైపోయాము అనుకున్న వాళ్ళు కూడా ధమ్ అని చెప్పుకోవచ్చు. ఆ ధమ్ అని చెప్పుకోవడం ద్వారా ఆ వ్యసనాలన్నీ వాళ్ళకి చాలా వరకు దూరం అవ్వడానికి అవకాశం. అంటే ఏంటంటే వాళ్ళకి మానేయాలని ఉంటుంది, కానీ ఆ టైం అయ్యేసరికి మానలేకపోతూ ఉంటారు. అది వాళ్ళకి వాళ్ళే ఫీల్ అవుతూ ఉంటారు. ఆ ఫీల్ అయితే కనుక నిజంగా ఈ బీజాక్షరం చెప్పుకుంటూ ఉంటే ధమ్ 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 అని తప్పకుండా వాళ్ళకి తెలియకుండా వాళ్ళే మానేస్తారు.
అది అక్కడ
అంటే చాలామంది అడుగుతున్నారమ్మా, ఇప్పుడు మనం బీజాక్షరాలు చెప్తున్నాం కదా, దాన్ని ఎలా ఉచ్చరించాలి అని.
ఆ మంత్రం ఇప్పుడు మనం చెప్తున్నట్టే ఇప్పుడు ధమ్ అని చెప్పాం.
హ్మ్.
మీరు ఏదో ఒక మాల తీసుకునో లేదా మాల ఏం వద్దు, హాయిగా రోజంతా చెప్పుకోవచ్చు.
హ్మ్.
మీకు ఎప్పుడు అంటే ఖాళీ దొరికి మీకు కాన్సన్ట్రేషన్ కుదిరి ప్రశాంతంగా ఉన్నారు, అదంతా అవటం లేదండి అంటే పొద్దున్న సాయంత్రం, పొద్దున్న స్నానం చేసి ఈవినింగ్ స్నానం చేసి హ్యాపీగా దేవుడి దగ్గర కూర్చుని కూడా మీరు 108 సార్లు, లేకపోతే మీరు ఎన్ని మాలలు మీకున్న టైంని బట్టి అట్లీస్ట్ 108 అయినా చెయ్యండి.
హ్మ్.
ఎందుకంటే 108 అయినా చేయకుండా ఆ ఎనర్జీ నాకు రావాలి అంటే కుదరదు. ఎందువల్ల చాలామంది ఏమనుకుంటారు, 11 సార్లు చేస్తున్నానండి రోజు అంటే 11 సార్లు చేసేసి మీరు ఏమో రోజంతా తప్పులు చేసుకుంటూ పోతే ఇది అది బ్యాలెన్స్ అవ్వాలి కదా.
హ్మ్. బ్యాలెన్స్. నన్ను అడిగితే హైదరాబాద్లో ట్రాఫిక్లో మనం వెయిట్ చేసేటప్పుడు కూడా శుభ్రంగా మంత్రాలు చదువుకోవచ్చమ్మా అవి.
చేసుకోవచ్చు. అంటే మనం అందుకే ఆత్మశుద్ధితో ఏది చేసినా, చిత్తశుద్ధితో ఏం చేసినా అంటే ఏంటంటే మన ఆలోచన తప్పుగా లేకుండా భగవంతుడి మీద కనుక ధ్యాస పెట్టి ఎప్పుడు చేసినా తప్పు లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే సర్వకాల సర్వావస్థల్లోనూ దేవుణ్ణి స్మరించవచ్చు. స్మరించుకోవడం టైం అనేది లేదు.
హ్మ్.
అయ్యో నేను స్నానం చేయలేదు, ఇది చేయలేదు, దానికంటే నా మనస్సు శుద్ధిగా ఉందా లేదా అన్నది చూసుకోండి.
హ్మ్.
మనస్సు శుద్ధిగా ఉంటే ఏ టైంలో అయినా చేయొచ్చు, మిగతావన్నీ అనవసరం. ఇక్కడ ఆ విశుద్ధి చక్రం మనకది నేర్పిస్తుంది.
హ్మ్.